అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతు. సోదర సోదరిమణులారా, ఈరోజు మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేసినటువంటి ఒక హదీస్ని ఈరోజు మనం చూడబోతున్నాము. ఈ హదీసు ముఖ్య ఉద్దేశము మరణించిన వారి గురించి చెడుగా చెప్పుకోకూడదు. దీని గురించి మనం హదీస్ చూడబోతున్నాము. హజరత్ అబూ రాఫే అస్లం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా స్వేచ్ఛను పొందినటువంటి ఒక బానిస. ఆయన ఈ విధంగా కథనం చేస్తున్నారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు, మృతునికి స్నానం చేయించేవారు అతని లోపాలను బయట పెట్టకుండా ఉంటే దేవుడు వారిని నలభై సార్లు క్షమిస్తాడు. ఈ హదీస్ సహీ ముస్లిం నుంచి. ఈ హదీస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మృతుని భౌతికాయానికి అంటే మృతదేహానికి స్నానం చేయించినప్పుడు అతనిలో శారీరక లోపాలేమైనా ఉన్నా, కనబడినా, లేదా మరణం వల్ల అతనికి అతని యొక్క రూపురేఖలలో ఏమైనా మార్పులు ఏర్పడినా వాటిని ఇతరుల ముందు బయట పెట్టరాదని, అలా చేస్తే మరణించిన వారికి అవమానపరిచినట్లు అవుతుందని చెప్పడం జరిగింది. అయితే కొందరు గుణపాఠం బోధించే ఉద్దేశంతో దైవ శిక్షకు గురైన వారి శవాల స్థితిగతులను గురించి వివరించవచ్చని కొందరు చెప్తూ ఉంటారు. అయితే హదీసు ఉద్దేశాన్ని బట్టి చూస్తే దానికి కూడా దూరంగా ఉండటమే మంచిదనిపిస్తుంది. సోదరులారా, ఇప్పుడు ఏదైతే ప్రవక్త వారి యొక్క హదీస్ విన్నామో మనం కూడా ఈ హదీస్ని అర్థం చేసుకుని దీని ప్రకారం మన జీవితాల్ని మార్చుకునే సద్బుద్ధిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకి ప్రసాదించుగాక. అదేవిధంగా మహనీయ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క అడుగుజాడలో నడిచే సద్బుద్ధిని, సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.